చివరికి three body problem third book video చేస్తున్నానంటే నేనే నమ్మలేకపోతున్నాను. Second book Dark Forest video చేసినప్పటి నుంచి మన సబ్స్క్రైబర్స్ కొందరు థర్డ్ బుక్ గురించి అడుగుతూనే ఉన్నారు. ఆ బుక్ పేరు డెత్స్ ఎండ్. చాలా టైం తీసుకునే వీడియో కావడంతో నాకు చేయడం కుదరలేదు. ఈ రోజు ఆ స్టోరీ మొదలు పెట్టేద్దాం. Three body problem సిరీస్ చూడాలనుకునే వాళ్ళకి మాత్రం స్పాయిలర్ అలర్ట్. ఇక్కడ పూర్తిగా బుక్స్ లో ఉన్న స్టోరీ మాత్రమే చెప్తాను, కానీ సిరీస్ కూడా స్పాయిలర్స్ ఉంటాయి కనుక వీడియో కంటిన్యూ చేస్తారా లేదా అన్నది మీ ఇష్టం. సిరీస్ చూడాలనుకుంటే నెట్ఫ్లిక్స్ లో ఉంది. ముందుగా ఒకసారి అసలు మొదటి రెండు బుక్స్ లో ఏం జరిగిందో బ్రీఫ్ గా సింపుల్ గా గుర్తు చేసుకుందాం. కథ చైనాలో నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో మొదలవుతుంది. అక్కడ కల్చరల్ రెవల్యూషన్ జరుగుతున్న టైం. మావో అనే కమ్యూనిస్ట్ పాత ఆలోచనలన్నీ నాశనం చేసే క్రమంలో అక్కడ చాలా మంది సైంటిస్టుల్ని చంపించేస్తాడు. అలా తండ్రిని పోగొట్టుకున్న ఒక యంగ్ ఆస్ట్రోఫిజిసిస్ట్ పేరు ఏవెంజీ. ఆమెకి ఒక స్పేస్ సెంటర్లో పనిచేసే అవకాశం వస్తుంది. అది యూనివర్స్లో ఎక్కడైనా ఇంటలెక్చువల్ లైఫ్ ఉందేమోనని, అంటే ఏలియన్స్ ఉన్నారేమోనని వెతకడానికి మెసేజ్లు పంపే ఒక ఎక్స్పెరిమెంటల్ సెంటర్ అన్నమాట. ఏవెంజీ సన్తో యాంప్లిఫై చేసిన ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ని సిగ్నల్స్ గా పంపితే ఎక్కువ లైట్ ఇయర్స్ దూరం వరకు తమ మెసేజ్ వెళ్తుందని థియరైజ్ చేస్తుంది. హయ్యర్ అఫీషియల్స్ అందుకు ఒప్పుకోకపోయినా ఆమె సీక్రెట్ గా ఆ సిగ్నల్స్ యూనివర్స్ లోకి పంపిస్తుంది. ఆ మెసేజ్ కి ఏలియన్స్ నుంచి రిప్లై వస్తుంది. కానీ ఇలా సిగ్నల్స్ పంపద్దని, అది భూమికి ప్రమాదం అని ఎవరో ఒక మంచి ఏలియన్ పంపిన రిప్లై అది. మానవత్వం మీద పూర్తిగా నమ్మకం పోగొట్టుకుని ఉన్న ఏవెంజీ ప్రమాదం అని తెలిసినా కూడా ఆ ఏలియన్స్ ని భూమికి రమ్మని పిలుస్తూ ఎవ్వరికీ తెలియకుండా మళ్లీ మెసేజ్ పంపేస్తుంది. భూమికి four point two two light years దూరంలో ఉన్న ట్రైసోలారన్స్ అనే ఎక్స్ట్రా టెరిస్ట్రియల్స్ ఆ మెసేజ్ అందుకుని వెంటనే భూమికి ప్రయాణం మొదలు పెడతారు. వాళ్ళు భూమిని చేరుకోవడానికి ఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ పడుతుందని తెలిసిన ఏవెంజీ వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ గా భూమి మీద సీక్రెట్ గా ఒక ఆర్గనైజేషన్ ని తయారు చేస్తుంది. ఈటీఓ అనే ఈ ఆర్గనైజేషన్ కోసం ఆమె మనుషుల్ని రిక్రూట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు రహస్యంగా ఒక గేమ్ ని ఇంటలెక్చువల్ కమ్యూనిటీస్ లో స్ప్రెడ్ చేయడంతో పాటుగా ట్రైసోలారెన్స్ ని వర్షిప్ చేస్తూ వాళ్ళ కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏవెంజీకి ఈటీఓ మెంబర్స్ కి తప్ప భూమి మీద ఇంకెవ్వరికి ఈ ఏలియన్స్ గురించి ఏ మాత్రం ఐడియా ఉండదు. అలా కథ టూ థౌజండ్ సంవత్సరంలోకి వస్తుంది. ప్రపంచంలోని పెద్ద పెద్ద సైంటిస్టులంతా సూసైడ్ చేసుకోవడం మొదలుపెట్టేటప్పటికీ భూమి మీద అన్ని దేశాల ప్రభుత్వాలు విషయం ఏమిటని ఎంక్వైరీ మొదలు పెడతాయి. సైంటిస్ట్ అయిన ఏవెంజీ కూతురు కూడా ఇలాగే సూసైడ్ చేసుకుని చనిపోతుంది. చైనాలో ఈ కేసుల్ని దాషి అనే ఒక డిటెక్టివ్ ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటాడు. మరో పక్క వాంగ్ మియావో అనే ఒక నానోటెక్ రీసెర్చర్ కి ఆ విచిత్రమైన ఆన్లైన్ గేమ్ గురించి తెలుస్తుంది. త్రీ బాడీ ప్రాబ్లం అనే ఈ వర్చువల్ గేమ్ ని చాలా మంది సైంటిస్టులు ఆడుతున్నారని అతను గమనిస్తాడు. అతను కూడా ఆ గేమ్ ఆడుతూ చివరికి అదేంటో కనిపెడతాడు. అది ట్రైసోలారిస్ అనే గ్రహం ఎలా ఉంటుందో, అక్కడి వాతావరణంతో సమస్య ఏంటో మనుషులకు తెలియజేసే గేమ్. ట్రైసోలారిస్ గ్రహానికి ముగ్గురు సూర్యులున్నారని, త్రీ బాడీ ప్రాబ్లం అనే సైన్స్ ప్రాబ్లం ని ఎవ్వరూ ఎప్పటికీ సాల్వ్ చేయలేరని, అందుకే అక్కడి వాతావరణంలో స్టెబిలిటీ లేక యుగాలుగా అక్కడ నాగరికత పుట్టి అంతరించిపోతూ ఉందని ఆ గేమ్ వల్ల వాంగ్ అర్థమవుతుంది. ట్రైసోలారెన్స్ టెక్నాలజికల్ గా మనుషుల కంటే అడ్వాన్స్డ్ గా ఉంటారని, ఏవెంజీ పంపిన సిగ్నల్స్ అందుకుని వాళ్ళు స్టేబుల్ ఎన్విరాన్మెంట్లో బ్రతకడం కోసం భూమిని ఆక్యుపై చేయడానికి బయలుదేరొస్తున్నారని దాషి వాంగ్లు కలిసి తెలుసుకుంటారు. ఇక అప్పటికి ట్రైసోలారన్స్ భూమిని చేరుకోవడానికి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ మాత్రమే ఉంది. ఇది ట్వంటీ వన్ ఎక్స్ లో, అంటే ఇయర్ కరెక్ట్ గా మెన్షన్ చేయలేదు కానీ ట్వంటీ టెన్ నుంచి ట్వంటీ నైన్టీన్ మధ్యలో ఎప్పుడో జరుగుతుంది. అప్పటి నుంచి ప్రపంచంలో క్రైసిస్ ఎరా మొదలవుతుంది. అంతకు ముందు వరకు ఉన్న ఎరాని కామన్ ఎరా అంటారు. ట్రైసోలారన్స్ అప్పటికే సోఫాన్స్ అనే ఏఐ పార్టికల్స్ ని పంపి భూమి మీద ఇక మీదట సైన్స్ డెవలప్ కాకుండా చేస్తారు. ఇక ఈ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ లో మనుషులు ఏదో కొత్త టెక్నాలజీని కనిపెట్టి ట్రైసోలారన్స్ షిప్ వచ్చేసరికి వాళ్ళని ఎదిరించకుండా ఉండడం కోసమే ముందు జాగ్రత్త. చివరికి ఈ ట్రైసోలారన్స్ అటాక్ ని ఎదుర్కోవడానికి అన్ని దేశాల గవర్నమెంట్స్ కలిసి పీడీసీ అనే ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేస్తాయి. ఈ కౌన్సిల్ కి ఏవెంజీ గురించి, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అయిన ఈటీఓ గురించి తెలుస్తుంది. ఏవెంజీని అరెస్ట్ చేస్తారు కూడా, కానీ ఏమీ చేయలేక వదిలేస్తారు. అప్పటికి ఏవెంజీ ఆలోచన మారుతుంది. ట్రైసోలారన్స్ వచ్చి మనుషుల్ని మారుస్తారని, ఉద్ధరిస్తారని అప్పటి వరకు నమ్ముతూ వచ్చిన ఏవెంజీ వాళ్ళు మనుషుల్ని పురుగుల కంటే హీనంగా చూస్తున్నారని అర్థం చేసుకుంటుంది. ఆమెకు అప్పటికే ట్రైసోలారన్స్ కు చెందిన కొన్ని బలహీనతలు తెలుసు. కానీ ఇప్పటికే భూమిని చేరుకున్న సోఫాన్స్ ఎక్కడ ఏం జరిగినా వింటూ ట్రైసోలారన్స్ కు చేరవేస్తూ ఉండడంతో వాళ్ళ బలహీనతల గురించి ఎవరికీ డైరెక్ట్ గా చెప్పలేకపోతుంది. అందుకే తన కూతురి ఫ్రెండ్ అయిన ఒక తెలివైన వ్యక్తికి కోడ్ రూపంలో కొన్ని విషయాలను చెప్తుంది. ఆ తెలివైన వ్యక్తి పేరు లువోజీ. అతను ఒక ఆస్ట్రనామర్ మాత్రమే కాక సోషియాలజిస్ట్ కూడా. ఏవెంజీ అతనికి ఏదో చెప్పిందని అర్థం చేసుకున్న ట్రైసోలారన్స్ ఆమెని ఈటీఓ మనుషులతో చంపిస్తారు. లువోజీని కూడా చంపించే ప్రయత్నం చేస్తారు. అందువల్ల ట్రైసోలారన్స్ లువోజీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని పీడీసీకి అర్థమవుతుంది. అందుకే ట్రైసోలారన్స్ ని ఎదుర్కోవడానికి ఏర్పాటు చేసిన వాల్ ఫేసర్ ప్రాజెక్ట్ లోని నలుగురు వాల్ ఫేసర్లలో లువోజీని కూడా ఒక వాల్ ఫేసర్ గా అపాయింట్ చేస్తుంది. ఆ వాల్ ఫేసర్స్ చాలా సీక్రెట్ గా తమ మనసుల్లోనే ట్రైసోలారన్స్ ని ఎదిరించే ప్లాన్స్ వేసుకోవాలి. వాళ్ళకి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. సోఫాన్స్ కారణంగా వాళ్ళు తమ ప్లాన్స్ గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు కూడా. అలా వాల్ ఫేసర్ అయిన లువోజీ మొదట్లో లేజీగానే ఉన్నా తర్వాత భార్య పిల్లల కోసం ఏవెంజీ ఒక కోడ్ లాగా ఏం చెప్పిందో బాగా ఆలోచించి చివరికి అసలు విషయం తెలుసుకుంటాడు. అదే డార్క్ ఫారెస్ట్ థియరీ. ఆ థియరీ ప్రకారం విశ్వం ఒక అడవి లాంటిది. అందులో ఎన్నో స్టార్స్ కి ఉన్న ఎన్నో ప్లానెట్స్ నిండా ఎన్నెన్నో సివిలైజేషన్స్ ఉంటాయి. కానీ ఒకరు ఎగ్జిస్ట్ అయిన విషయం మిగతా వాళ్ళకి తెలియకుండా చూసుకుంటారు. ఎందుకంటే ఈ డార్క్ ఫారెస్ట్ లో ఏ సివిలైజేషన్ కి మరో సివిలైజేషన్ మీద నమ్మకం ఉండదు. అందుకే వేటగాళ్లలా వెతుకుతూ ఉంటారు. యూనివర్స్ లో ఎక్కడైనా మరో సివిలైజేషన్ ఉందని తెలిస్తే అవతలి వాళ్ళు తమ మీద అటాక్ చేయకుండా ముందు వీళ్లే వాళ్ళ ప్లానెట్ ని నాశనం చేస్తారనమాట. యూనివర్స్ లో ఇన్ని రకాల సివిలైజేషన్స్ ఉన్నాయని, డార్క్ ఫారెస్ట్ అనే కాన్సెప్ట్ ఉందని తెలియని భూమి అంటే ఏవెంజీ మన గురించి తెలియజేస్తూ యూనివర్స్ లోకి సిగ్నల్స్ పంపింది. కానీ మన లొకేషన్ పంపలేదు కనుక వెంటనే ప్రమాదం రాలేదు. లువోజీకి ఏవెంజీ చెప్పింది ఈ సీక్రెటే. అది అర్థం చేసుకున్న లువోజీ డార్క్ ఫారెస్ట్ కాన్సెప్ట్ ని బేస్ చేసుకుని ట్రైసోలారన్స్ లొకేషన్ ని యూనివర్స్ లోకి పంపుతానని బెదిరించి వాళ్ళని కంట్రోల్ చేస్తాడు. డిటరెన్స్ అనే పద్ధతిలో ట్రైసోలారిస్ ప్లానెట్ లొకేషన్ ని యూనివర్స్ లోకి పంపే ఒక సిస్టమ్ తయారు చేయించి దాంతో వాళ్ళని భయపెడతాడు లువోజీ. అలా వాళ్ళ ప్లానెట్ లొకేషన్ కనుక డార్క్ ఫారెస్ట్ లోకి అంటే యూనివర్స్లోకి రివీల్ అయితే వెంటనే వాళ్ళ ప్లానెట్ నాశనం అయిపోతుంది. అందుకే ట్రైసోలారన్స్ తప్పనిసరి భూమి మీదకి వస్తున్న తమ షిప్స్ ని వేరే వైపుకు మళ్లించడమే కాక భూమి మీద ఉన్న సోఫాన్స్ బ్లాక్ కూడా తీసేస్తారు. పైగా భూమి మీద సైన్స్ వేగంగా డెవలప్ కావడానికి హెల్ప్ చేయడం మొదలు పెడతారు. మనుషుల కల్చర్ ని, ఆర్ట్ ని చూసి అడ్మైర్ అవుతూ దాన్ని స్టడీ చేయడం కూడా మొదలు పెడతారు ట్రైసోలారన్స్. ఇలా లువోజీ ట్రైసోలారన్స్ ని బెదిరించి ఆ ముప్పు తప్పించిన నాటి నుంచి డిటరెన్స్ ఎరా మొదలవుతుంది. ఇది మన లెక్కల ప్రకారం ట్వంటీ టూ జీరో ఎయిట్లో మొదలవుతుంది. అంటే ట్వంటీ టెన్లో మొదలైన crisis era two hundred years పాటు ఉందన్నమాట. ఇంతకాలం లువోజీ ఎలా బ్రతికాడంటే అప్పటికి భూమి మీద హైబర్నేషన్ అనే ఒక టెక్నాలజీ డెవలప్ అయి ఉంటుంది. దాంతో మనిషి నిద్రలో వందల సంవత్సరాల పాటు బ్రతికి ఉండగలడు. సో ఇప్పటికీ మూడు ఎరాలు మారాయి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి ట్వంటీ టెన్ వరకు కామన్ ఎరా అనుకుంటే ట్రైసోలారిస్ గురించి తెలిసాక మొదలైన ఎరా క్రైసిస్ ఎరా. అది ట్వంటీ టెన్ నుంచి ట్వంటీ టూ జీరో ఎయిట్ వరకు ఉంటుంది. లువోజీ ఏర్పాటు చేయించిన డిటరెన్స్ సిస్టమ్ ట్రైసోలారిస్ ని దారిలోకి తెచ్చాక ట్వంటీ టూ జీరో ఎయిట్లో డిటరెన్స్ ఎరా మొదలవుతుంది. ఇక ఈ మధ్యలోనే మరో ముఖ్యమైన స్టోరీ లైన్ జరుగుతుంది. అదే పీడీసీ స్టార్ట్ చేసిన మరో ప్రాజెక్ట్ స్పేస్ ఫ్లీట్. కొన్ని అడ్వాన్స్డ్ స్టార్ షిప్స్ తో ఇంటర్స్టెల్లార్ స్పేస్ ఫ్లీట్ ని తయారు చేస్తుంది ఈ కౌన్సిల్. ట్రైసోలారెన్స్ భూమికి దగ్గరగా వచ్చేటప్పటికి స్పేస్ లోనే వాళ్లతో పోరాడడానికి ఈ స్పేస్ ఫ్లీట్ కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదని తెలిసినా అది ఒక ప్రయత్నంగా మొదలు పెడతారు. ఆ షిప్స్ లోనే ఒక ముఖ్యమైన స్పేస్ షిప్ పేరు న్యాచురల్ సెలక్షన్. దాని కెప్టెన్ జాంగ్ బెహాయి. అతను ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రైసోలారెన్స్ అటాక్ నుంచి భూమి సర్వైవ్ అవ్వదని నమ్ముతాడు. అప్పటికింకా లువోజీ డెటరెన్స్ ప్లాన్స్ గురించి ఎవరికీ తెలీదు. ఆ డెటరెన్స్ కి ఏడాది ముందే ట్వంటీ టూ జీరో సెవెన్ లో జాంగ్ బెహాయి న్యాచురల్ సెలక్షన్ ని ఇల్లీగల్ గా స్పేస్ లోకి తీసుకెళ్తాడు. యూనివర్స్ లో మనుషులు బ్రతకడానికి వీలుగా ఉండే మరో గ్రహాన్ని వెతుక్కుంటూ వెళ్లడం, తన షిప్ లో ఉన్న కొన్ని వేల మంది క్రూని అలా కాపాడి హ్యుమానిటీ సర్వైవ్ అయ్యేలా చేయడం అతని ప్లాన్. అంటే ట్రైసోలారెన్స్ అటాక్ లో మొత్తం మానవజాతి నాశనం కాకుండా చూడాలన్నది అతని ఆలోచన. అందుకే జాంగ్ బెహాయి హైకమాండ్ కి చెప్పకుండా న్యాచురల్ సెలక్షన్ షిప్ ని డీప్ స్పేస్ లోకి తీసుకెళ్లిపోతాడు. న్యాచురల్ సెలక్షన్ ని పట్టుకుని వెనక్కి తీసుకురావడానికి మరో నాలుగు షిప్స్ ని దాని వెనకే పంపిస్తుంది హైకమాండ్. ఇది జరిగిన కొన్ని రోజులకే ట్రైసోలారెన్స్ పంపిన డ్రాప్లెట్ అనే స్పేస్ ప్రోబ్ ఒకటి భూమికి చెందిన మొత్తం ఇంటర్స్టెలార్ ఫ్లీట్ ని అటాక్ చేసి నాశనం చేస్తుంది. జాంగ్ బెహాయి తీసుకెళ్లిపోయిన న్యాచురల్ సెలక్షన్ షిప్ తో పాటుగా దాన్ని తరుముకుంటూ వచ్చిన నాలుగు ships blue space, enterprise, deep space, ultimate లాలు మాత్రమే ఈ అటాక్ నుంచి సర్వే అవుతాయి. ఎప్పుడైతే డ్రాప్లెట్ అటాక్ లో మొత్తం షిప్స్ నాశనం అయిపోయాయో అప్పుడు ఈ ఐదు షిప్స్ క్రూ జాంగ్ బెహాయి విజన్ ని నమ్మడం మొదలుపెట్టి జాంగ్ బెహాయిని తమ కమాండర్ గా ఎన్నుకుంటారు. అలా కలిసికట్టుగా కొంత దూరం ప్రయాణించిన ఈ ఐదు షిప్స్ కి తొందరలోనే మరో విషయం అర్థమవుతుంది. అదేంటంటే తమ రీసోర్సెస్ తమని ఎక్కువ దూరం తీసుకెళ్లేవని, అన్నీ కలిసి ప్రయాణం చేస్తే ఏ షిప్ కూడా మనిషి బ్రతకడానికి అవసరమైన క్లైమేట్ ఉన్న ప్లానెట్ ని చేరుకోలేదని అర్థమవుతుంది. అన్ని షిప్స్ రీసోర్సెస్ ఒక్క షిప్పే తీసుకుంటే మాత్రమే వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళగలరు. ఆ విషయం అర్థం కాగానే ఆ ఐదు షిప్స్ ఒకదాన్ని మరొకటి అటాక్ చేసుకుంటాయి. ఆ అటాక్ లో బ్లూ స్పేస్ షిప్ మిగతా నాలుగింటిని నాశనం చేస్తుంది. న్యాచురల్ సెలక్షన్ ని దాని క్రూని జాంగ్ బెహాయితో సహా చంపేసి మొత్తం నాలుగు షిప్స్ రీసోర్సెస్ తీసుకుని తన ప్రయాణం మళ్లీ మొదలు పెడుతుంది బ్లూ స్పేస్. దాన్ని పట్టుకోవడం కోసం ఈసారి గ్రావిటీ అనే షిప్ ని పంపుతుంది హైకమాండ్. ఈ స్టోరీ థర్డ్ బుక్ కి చాలా ఇంపార్టెంట్ కనుక బ్రీఫ్ గా చెప్పాను. ఇక ఇప్పుడు థర్డ్ బుక్ లోకి వెళ్ళిపోదాం. థర్డ్ బుక్ పేరు డెత్స్ ఎండ్ చెప్పాను కదా. హిస్టరీలో ఇది చాలా వెనక్కి వెళ్లి ఫోర్టీన్ ఫిఫ్టీ త్రీలో మొదలవుతుంది. కాన్స్టాంటినోపిల్ అనే ప్లేస్ ని ఒట్టమాన్ అనే ఎంపరర్ సీజ్ చేసి ఉన్న టైం. కాన్స్టాంటినోపిల్ కి కింగ్ అయిన కాన్స్టంటైన్ లెవెన్ కి తమ రాజ్యం సర్వైవ్ అవుతుందని ఎటువంటి హోప్స్ లేని టైంలో హెలెనా అనే ఒక స్త్రీ తనకి మ్యాజిక్ తెలుసని ఒట్టమాన్ని చంపి అతని తల తీసుకొస్తానని చెబుతుంది. కింగ్ ముందుగా పెట్టిన టెస్ట్ లో ఆమె జైల్లో ఉన్న ఒక ఖైదీ బ్రెయిన్ ని జైల్లోకి వెళ్లకుండానే తీసుకొచ్చి చూపిస్తుంది. జైలు సెల్లోనే చనిపోయి ఉన్న ఖైదీ తలను ఓపెన్ చేసి చూస్తే లోపల బ్రెయిన్ ఉండదు. ఈసారి ఒట్టమాన్ని చంపుతానని ఒక సీక్రెట్ ప్లేస్ కి వెళ్లిన హెలెనా ఆ పని చేయలేకపోతుంది. కాన్స్టాంటినోపిల్ ని ఒట్టమాన్ ఆక్యుపై చేస్తాడు. ఇంతకీ హెలెనా చేసిన మ్యాజిక్ కి మూలం ఒక science phenomena, high dimensional fragment ఒకటి ఆ టైంలో ఎర్త్ ని టచ్ చేస్తూ పోవడం వల్ల అక్కడ ఒక పోర్టల్ లాంటిది ఏర్పడి మనిషిని ఫోర్త్ డైమెన్షన్ లోకి తీసుకెళ్తుంది. అక్కడి నుంచి కుండ లోపల చేయి పెట్టి తీసినట్టుగా మనిషి తల లోపలికి చేతిని చొప్పించి బ్రెయిన్ ని కూడా తీసేయచ్చు. ఆ పోర్టల్ ఓపెన్ అయిన ప్లేస్ లో ఆ టైంకి హెలెనా అక్కడ ఉండటం వల్ల అదేంటో తెలియకుండానే ఆమె ఫోర్త్ డైమెన్షన్ స్పేస్ లోకి ఎంటర్ కావడం వల్ల అప్పట్లో అది మ్యాజిక్ అని ఆమెతో పాటుగా అందరూ అనుకున్నారు. ఈ మ్యాజిక్ కి చెందిన మరో మిరాకిల్ కథలో చాలా ముందుకు వెళ్ళాక మళ్ళీ బ్లూ స్పేస్ షిప్ కి ఎదురవుతుంది. ఆ స్టోరీ అంతా తర్వాత చెప్పుకుందాం. హిస్టరీలో ఈ చిన్న స్టోరీ తర్వాత కథ మళ్ళీ క్రైసిస్ ఎరాలో మొదలవుతుంది. అప్పుడప్పుడే ట్రైసోలారెన్స్ గురించి భూమికి తెలిసిన టైం అది. అటు వాల్ ఫేసర్ ప్రాజెక్ట్ లాంచ్ అయింది. అంటే లూవోజీ ఇంకా అప్పుడే వాల్ ఫేసర్ గా ఎలక్ట్ అయిన టైం అన్నమాట. అప్పుడే మరో పక్క మరో పెద్ద ప్రాజెక్ట్ కి రూపకల్పన జరుగుతుంది. అదే స్టెయిర్ కేస్ ప్రాజెక్ట్. అదే టైంలో యూన్ టెంగ్ మింగ్ అనే ఒక ఏరోస్పేస్ ఇంజనీర్ క్యాన్సర్ తో హాస్పిటల్లో ఉన్నాడు. టెర్మినల్ స్టేజ్ లో చనిపోవడానికి సిద్ధంగా ఉన్న యూన్ కి అప్పుడే తమ దేశంలో యుథనేషియా లా పాస్ అయిందని, తనలాగా టెర్మినల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళు వాలంటరీగా చనిపోయే అవకాశం ఉందని తెలుస్తుంది. యూన్ జీవితంలో పెద్దగా ఏం సాధించలేదు, ఎలాగో చనిపోక తప్పదని తెలుసు. అందుకే యుథనేషియా మరణానికి అప్లై చేస్తాడు. ఇంతలో అతని కాలేజ్ ఫ్రెండ్ ఒక అతను యూన్ ని కలుస్తాడు. కాలేజ్ రోజుల్లో యూన్ ఇచ్చిన ఒక ఐడియాతో స్టార్టప్ మొదలుపెట్టి పెద్ద కంపెనీగా చేశానని, ఐడియా యూన్ది కనుక అతని షేర్ ఇవ్వడానికి వచ్చానని చెప్పి ఆ ఫ్రెండ్ అతనికి మూడు కోట్ల అరవై లక్షల మనీ ఇచ్చి వెళ్ళిపోతాడు. అంత డబ్బు కూడా తన్ని బతికించలేదని తెలిసాక యూన్ కి ఒక ఐడియా వస్తుంది. కాలేజ్ రోజుల్లో ఆరాధించిన అమ్మాయి గుర్తొస్తుంది. ఆమె పేరు చంగ్ షీన్. అతను తన ప్రేమని ఆమె ముందు ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఇప్పుడు కూడా చేసే ఉద్దేశం లేదు. కానీ ఆ డబ్బుతో ఆమెకి ఒక స్టార్ కొనివ్వాలనుకుంటాడు. క్రైసిస్ ఎరా మొదలైన కొత్తలో వచ్చిన మరో వింత ప్రాజెక్ట్ పేరు స్టార్స్ your destination. దూరంలో ఉన్న స్టార్స్ ని వాటి ప్లానెట్స్ ని చేరుకునే టెక్నాలజీ అప్పటికి అందుబాటులో లేకపోయినా కొన్ని కంపెనీలు ఏర్పడి అలా స్టార్స్ ని అమ్మడం మొదలు పెడతాయి. అంటే ట్రైసోలారెన్స్ అటాక్ చేసేలోగా టెక్నాలజీ డెవలప్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయే అవకాశం వస్తుంది అన్న హోప్ కోసం అన్నమాట. మొదట్లో ఆ స్టార్స్ ని ఎగబడి కొనుక్కున్నా మెల్లగా జనాలకి ఆ పిచ్చి తగ్గిపోతుంది. చివరికి స్టార్స్ కొనడం అనేది ఒక సింబాలిక్ జెస్చర్ గా మిగిలిపోతుంది. అలా భూమికి two eighty six point five light years దూరంలో ఉన్న D X three nine zero six అనే స్టార్ ని చంగ్షీన్ పేరు మీద కొని ఎవరు కొన్నారో తెలియకుండా అనానిమస్ గా ఆమెకి గిఫ్ట్ గా పంపిస్తాడు యూన్. ఆ తర్వాత అతను యుథనేషియాతో చనిపోవడానికి సిద్ధం అవుతుండగా చంగ్షీన్ అతన్ని కలవడానికి హాస్పిటల్కి వస్తుంది. ఆమె కోసం తను స్టార్ కొన్న విషయం తెలిసిపోయిందేమో అనుకుంటాడు యూన్. కానీ ఆమె అతనికి ఒక విచిత్రమైన విషయం చెప్తుంది. అసలు ఈ యుథనేషియా లా పాస్ అయిందే నీకోసమని నీకు తెలుసా అంటుందామె యూన్తో. ఇంతకీ ఇదంతా స్టెయిర్ కేస్ ప్రాజెక్ట్లో ఒక పార్ట్ అన్నమాట. ట్రైసోలారెన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఒక మనిషిని ట్రైసోలారిస్ ఫ్లీట్ కి ఎదురు పంపడమే ఈ ప్రాజెక్ట్. కానీ అలా వెళ్ళడానికి ఎవరు సిద్ధపడతారు? అందుకే టెర్మినల్ స్టేజ్ లో ఉన్న ఇటువంటి పేషెంట్స్ చనిపోవాలని అనుకున్నప్పుడు వాళ్ళని అప్రోచ్ అవ్వడం కోసం యుథనేషియా లా పాస్ చేశారన్నమాట. ఎలాగూ చనిపోతారు కనుక అటువంటి వాళ్ళు ఈ ప్రాజెక్ట్ కి వాలంటరీగా ఒప్పుకుంటారన్నది ప్లాన్. చంగ్షీన్ ఈ స్టైర్ కేస్ ప్రాజెక్ట్ టీంలో ఏరోస్పేస్ ఇంజనీర్ గా పనిచేస్తూ ఉంటుంది. ఎయిర్ క్రాఫ్ట్ స్పీడ్ ని లైట్ స్పీడ్ లో వన్ పర్సెంట్ కి చేర్చి మనిషిని వేగంగా ట్రైసోలారెన్స్ కి ఎదురు పంపడానికి ఆమె ఇచ్చిన ఒక ఐడియా పనిచేస్తుంది. అదే న్యూక్లియర్ పల్స్ ప్రపల్షన్. స్పేస్ లో కొన్ని న్యూక్లియర్ బాంబ్స్ ని ముందుగానే ప్లాన్ చేసి ఎయిర్ క్రాఫ్ట్ సెయిల్ వెనక వాటిని పేలుస్తూ ఆ ఎనర్జీతో దాని స్పీడ్ ని పెంచడమే ఐడియా. ఇలా మెట్లలాగా ఎయిర్ క్రాఫ్ట్ ని పంపుతున్నారు కనుక ఆ ప్రాజెక్ట్ కి స్టెయిర్ కేస్ ప్రాజెక్ట్ అని పేరు పెట్టారు. ఈ ప్రాజెక్ట్ ని లీడ్ చేస్తున్న అమెరికన్ ఫిజిసిస్ట్ పేరు బిల్ హైన్స్. స్పేస్ క్రాఫ్ట్ చాలా చిన్నగా ఉండాల్సి రావడంతో మనిషికి బదులుగా అతని బ్రెయిన్ ని పంపుదామని ప్రపోజ్ చేస్తాడు హైన్స్. అలా సూటబుల్ క్యాండిడేట్స్ కోసం వెతుకుతూ ఉండగా ఒక ఫ్రెండ్ ద్వారా తమ కాలేజ్ మేట్ అయిన యూన్ క్యాన్సర్ తో చనిపోయే స్టేజ్ లో ఉన్నాడని చంగ్షీన్ కి తెలుస్తుంది. అతని పేరు ఆమె హైన్స్ కి సజెస్ట్ చేస్తుంది. యూన్ అందుకు ఒప్పించడం కోసమే చంగ్షీన్ ఇప్పుడు హాస్పిటల్ కి వచ్చింది. నిజానికి చంగ్షీన్ కి యూన్ కేవలం క్లాస్మేట్ మాత్రమే, కనీసం ఫ్రెండ్ కూడా కాదు. కాలేజ్ రోజుల్లో అతను తన్ని విపరీతంగా ఆరాధించిన విషయం ఆమె కొంచెం కూడా తెలియదు. అసలు సంగతి అర్థమైన యూన్ కి పిచ్చిగా నవ్వొస్తుంది. ఆమె తన కోసం వచ్చిందేమోనని ఆశపడ్డాడు గాని తనని నరకానికి పంపడానికి వచ్చిందని అర్థమై యూన్ విరక్తిగా నవ్వుకుంటాడు. యూన్ అడిగేది ఎంత పెద్ద విషయమో చంగ్షీన్ కి పూర్తిగా తెలిసినట్లేదు. అతని బ్రెయిన్ ట్రైసోలారెన్స్ దగ్గరికి చేరినప్పుడు అతన్ని వాళ్ళు ఎంతగా ఎన్ని వేల సంవత్సరాల పాటు హింసించచ్చో ఆమె గ్రహించినట్లేదు. ఇదంతా యూన్కి అర్థమైనా ఆమె మీద ప్రేమతో స్టైర్ కేస్ ప్రాజెక్ట్ లో పార్టిసిపేట్ చేయడానికి ఒప్పుకుంటాడు. చంగ్షీన్ కి తను చేసిన తప్పేంటో ఆలస్యంగా అర్థమవుతుంది. తనకి స్టార్ ని గిఫ్ట్ గా ఇచ్చింది కూడా యూనే అని అప్పుడే ఆమెకి తెలుస్తుంది. కానీ అప్పటికే యూన్ చనిపోతాడు. అతని బ్రెయిన్ ని ఎక్స్ట్రాక్ట్ చేసేస్తారు. కనీసం అతన్ని ట్రైసోలారెన్స్ క్లోన్ చేసి బతికిస్తే ఫుడ్ కోసమని కొన్ని సీడ్స్ కూడా అతని బ్రెయిన్ తో పాటుగా పంపేలా చూస్తుంది చంగ్షీన్. కానీ స్టైర్ కేస్ ప్రాజెక్ట్ ఫెయిల్ అయ్యి ఆ స్పేస్ క్రాఫ్ట్ ఆర్బిట్ తప్పిపోయి స్పేస్ లో వేరే డైరెక్షన్ లో వెళ్ళిపోతుంది. అది ట్రైసోలారెన్స్ కు చేరుతుందన్న నమ్మకం ఎవరికీ ఉండదు. అయినా సరే చంగ్షీన్ హైబర్నేషన్ లోకి వెళ్తుంది. ఫ్యూచర్ లో యూన్ బతికితే మళ్లీ కలుసుకోవడం కోసం అన్నమాట. కథ మళ్లీ ఫ్యూచర్ లో ట్వంటీ టూ సెవెంటీలోకి వెళ్తుంది. యూన్ గురించి కొత్త ఇన్ఫర్మేషన్ ఏమీ లేకపోయినా ఆమె స్టార్ గురించి చంగ్షీన్ ని హైబర్నేషన్ లోంచి బయటకు తీసుకొస్తారు. ఈ మధ్యలో గడిచిన కాలంలో చంగ్షీన్ స్టార్ కి ఎర్త్ లాంటి ఒక ప్లానెట్ ఉందని తెలియడంతో దాని విలువ బాగా పెరిగిపోయింది. గవర్నమెంట్ దాన్ని కొనాలని అనుకోవడంతో చంగ్షీన్ ని హైబర్నేషన్ లోంచి నిద్రలేపారు. చాలా పెద్ద మొత్తంలో డబ్బిచ్చి ఆమె దగ్గర నుంచి ఆ స్టార్ ని కొనుక్కుంటుంది గవర్నమెంట్. అప్పటికి డిటరెన్స్ ఎరా మొదలై సిక్స్టీ సెవెన్ ఇయర్స్ అవుతోంది. లువోజీ ఇన్నేళ్లుగా డిటరెన్స్ స్విచ్ కి కాపలాగా ఉన్నాడు. అతన్ని స్వార్డ్ హోల్డర్ అని పిలుస్తూ ఉంటారు. ఆ టైంకి ప్రపంచం మొత్తం చాలా ఫెమినైన్ గా మారిపోయి ఉంటుంది. ట్రైసోలారెన్స్ అందించిన నాలెడ్జ్ తో చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీని మనిషి యాక్సెస్ చేయగలగడం వల్ల జీవించడం చాలా సులువైపోయి ప్రజలు సెన్సిటివ్ అయిపోతూ వస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఇక లువోజీ రెండు ప్లానెట్స్ ని నాశనం చేయడానికి సిద్ధపడిన ఒక హంతకుళ్లా కనిపిస్తున్నాడు. అందుకే అతన్ని స్వార్డ్ హోల్డర్ పదవిలోంచి తీసేయాలని ప్రజల్లోంచి డిమాండ్ వస్తుంది. అందుకే ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. ఫెమినైన్ గా మారిన కొత్త ప్రపంచానికి చంగ్షీన్ తమను రక్షించడానికి వచ్చిన దేవతలా కనిపిస్తుంది. అందుకే ప్రజలు ఆమెనే నెక్స్ట్ స్వార్డ్ హోల్డర్ గా ఎలక్ట్ చేస్తారు. కానీ ఆమె లువోజీ నుంచి చార్జ్ తీసుకోగానే ట్రైసోలారెన్స్ భూమి మీద సర్ప్రైజ్ అటాక్ చేస్తారు. నార్మల్ గా అయితే అలా ట్రైసోలారెన్స్ భూమిని అటాక్ చేయగానే డిటరెన్స్ ఆన్ చేసి ట్రైసోలారిస్ గ్రహం కోఆర్డినేట్స్ ని డార్క్ ఫారెస్ట్ లోకి పంపడం స్వార్డ్ హోల్డర్ బాధ్యత. కానీ అలా ఒక ప్లానెట్ మొత్తాన్ని తుడిచిపెట్టేసే పాపం చంగ్షీన్ చేయలేకపోతుంది. ఆమె ఆ పని చెయ్యదని బోలెడు రీసెర్చ్ల ద్వారా ముందే తెలుసుకోవడం వల్లే ఆమె స్వార్డ్ హోల్డర్ కాగానే ట్రైసోలారెన్స్ భూమిని అటాక్ చేశారు. వాళ్ళకి లూవోజీ అంటే ఉన్న భయం ఇప్పుడు లేకుండా పోయింది. దాంతో ఒక్కసారిగా ప్రపంచం తలక్రిందులైపోయింది. దారి మళ్లినట్టుగా నటించి అక్కడక్కడే ఉన్న ట్రైసోలారన్ ఫ్లీట్ మళ్లీ భూమి వైపుకి ప్రయాణం మొదలుపెట్టింది. అది భూమిని చేరుకోవడానికి ఇంకో నూట యాభై సంవత్సరాలు పట్టొచ్చు. అప్పటికే ట్రైసోలారెన్స్ కి రిప్రజెంటేటివ్ గా ఒక సోఫాన్ రోబోట్ అరవై ఏడేళ్లుగా భూమి మీద ఉంది. ఆ రోబోట్ ఇప్పుడు మొత్తం భూమి ఛార్జ్ ని తన చేతిలోకి తీసుకుంది. అప్పటి వరకు ఎక్కడో దాక్కున్న డ్రాప్లెట్స్ తిరిగి వచ్చాయి. సోఫాన్స్ ఎలాగూ ఉన్నాయి. ఇప్పుడు సోఫాన్ రోబోట్ భూమికి డిక్టేటర్ గా మారింది. మనుషులంతా అన్ని ప్లేసెస్ ఖాళీ చేసి ఆస్ట్రేలియాకు వెళ్ళిపోవాలని ఆర్డర్ చేసింది ఆ రోబోట్. మనుషుల మాట వినకపోయేసరికి సిటీస్ సిటీస్ నే లేపేశాయి సోఫాన్స్. అలా భయపెట్టి మనుషులందరినీ ఆస్ట్రేలియాలో కుక్కి రాబోయే ట్రైసోలారన్ ఫ్లీట్ కోసం మిగతా భూమిని క్లీన్ చేయిస్తోంది సోఫాన్ రోబోట్. అందరితో పాటుగా చంగ్షిన్ కూడా ఆస్ట్రేలియాకి షిఫ్ట్ అవుతుంది. అటాక్ జరగగానే డిటరెన్స్ యాక్టివేట్ చేయనందుకు ఆమెకి ప్రజల నుంచి చాలా హేట్ వస్తుంది. భయంకరమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్న మనుషులంతా ఆమెను చాలా అవమానిస్తూ ఉంటారు. అసలే గిల్ట్ తో నలిగిపోతున్న చంగ్షిన్ అది తనకి శిక్షగా ఫీల్ అవుతూ బ్రతుకుతూ ఉంటుంది. మనుషుల దీనమైన స్థితిని చూడలేక ఆ టెన్షన్ లో ఆమె కళ్ళు కనిపించడం కూడా మానేస్తాయి. ఇక్కడ భూమి మీద ఇదంతా జరుగుతుంటే అక్కడ స్పేస్ లో ఒక మిరాకిల్ జరుగుతుంది. ఇల్లీగల్ గా భూమికి దూరంగా వెళ్లిపోతున్న బ్లూ స్పేస్ షిప్ దాన్ని పట్టుకోవడానికి డెబ్బై ఏళ్ల క్రితం భూమి పంపిన మరో షిప్ గ్రావిటీలకి ఒక వింత అనుభవం ఎదురవుతుంది. అదే హయ్యర్ డైమెన్షన్ స్పేస్. వాళ్ళ ప్రయాణంలో ఆ షిప్స్ కి థర్డ్ డైమెన్షన్ లోకి వెళ్లే పోర్టల్స్ కనిపించడంతో లక్కీగా డ్రాప్లెట్ అటాక్ నుంచి తప్పించుకుంటారు. ఎందుకంటే రెండు డ్రాప్లెట్స్ ఎప్పటి నుంచో ఈ షిప్స్ ని వెంబడిస్తూ వస్తున్నాయి. అక్కడ భూమిని సోఫాన్స్ అటాక్ చేసినప్పుడు ఇక్కడ ఈ షిప్స్ ని నాశనం చేయడం వాటి లక్ష్యం. ఎందుకంటే ఒక డిటరెన్స్ స్విచ్ గ్రావిటీ షిప్ లో కూడా ఉంది. కానీ ఫోర్త్ డైమెన్షన్ లోకి ఎంటర్ అయ్యి డ్రాప్లెట్స్ ఇంటర్నల్ పార్ట్స్ ని డ్యామేజ్ చేసి ఆ అటాక్ నుంచి తప్పించుకుంటుంది బ్లూ స్పేస్.
గ్రావిటీని కూడా బ్లూ స్పేస్ సేవ్ చేయడంతో ఇక రెండు షిప్స్ కలిసిపోతాయి. భూమి మీద అటాక్ జరిగిందని అర్థమై ఒక క్రిటికల్ డెసిషన్ తీసుకుంటాయి. అదే చంగ్షీన్ చేయలేకపోయిన పని చేయడం. ఎలాగూ భూమి మీద అటాక్ జరిగింది కనుక ట్రైసోలారిస్ లొకేషన్ ని స్పేస్ లోకి బ్రాడ్కాస్ట్ చేస్తాయి ఈ షిప్స్. ఎప్పుడైతే ఈ సంగతి ట్రైసోలారిన్స్ కు తెలిసిందో వాళ్ళు వెంటనే భూమిని వదిలేస్తారు. సోఫాన్స్ డ్రాప్లెట్స్ భూమి నుంచి విత్డ్రా అయిపోతాయి. ట్రైసోలారిన్స్ షిప్స్ మళ్లీ దారి మార్చుకుని వేరే ప్లానెట్ ని వెతుక్కుంటూ వెళ్ళిపోతాయి. సోఫాన్ రోబోట్ మంచిగా మారిపోతుంది. మీ భూమి మీద మీరే బ్రతకండి అంటూ మనుషుల్ని వదిలేస్తుంది. కానీ ట్రైసోలారిస్ లొకేషన్ స్పేస్ లోకి పంపడం వల్ల దానికి చాలా దగ్గరగా ఉన్న భూమి లొకేషన్ కూడా డార్క్ ఫారెస్ట్ కి తెలిసిపోయే అవకాశం ఉంది. కనుక భూమి కూడా నాశనం కాక తప్పదని మనుషులకి తెలుసు. ఎప్పుడన్నది మాత్రం తెలియదు. ఇమ్మీడియట్ గా మాత్రం మనుషులకి మళ్ళీ రిలీఫ్ దొరుకుతుంది. మెల్లమెల్లగా పరిస్థితులు నార్మల్ అవుతాయి. చాలా మంది మనుషులు ఈ ట్రైసోలారిస్ అటాక్ తర్వాత చనిపోవడంతో మిగిలిన మనుషులకి బ్రతకడానికి అవసరమైన రీసోర్సెస్ ఎక్కువగానే ఉంటాయి. ఇలా గ్రావిటీ ట్రైసోలారిస్ లొకేషన్ ని బ్రాడ్కాస్ట్ చేసినప్పటి నుంచి భూమి మీద బ్రాడ్కాస్ట్ ఎరా మొదలవుతుంది. ఇది ట్వంటీ టూ సెవెంటీ టూలో మొదలవుతుంది. ఈలోగా ట్రైసోలారన్స్ నుంచి భూమికి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ వస్తుంది. అదేంటంటే స్టైర్ కేస్ ప్రాజెక్ట్ లో పట్టుకున్న యూన్ బ్రెయిన్ తమకు చేరిందని, ఆ యూన్ ఇప్పుడు చంగ్షీన్ తో మాట్లాడాలని అనుకుంటున్నాడని ఆ మెసేజ్ సారాంశం. ఇక స్పేస్ లో ఒక సెక్యూర్డ్ రూమ్ లో ఆ మీటింగ్ ని ఏర్పాటు చేస్తుంది ఎర్త్ గవర్నమెంట్. అప్పటికి మనకి ట్రైసోలారన్స్ ముప్పు తప్పిపోయింది. సోఫాన్స్ భూమిని వదిలి వెళ్లిపోయాయని ట్రైసోలారన్స్ చెప్తున్నారు. కానీ మనుషులకి నమ్మకం లేదు. ట్రైసోలారన్స్ కండిషన్ ఏంటంటే అటు యూన్ ట్రైసోలారన్స్ సివిలైజేషన్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ చంగ్షీన్ కి చెప్పినా లేదా చంగ్షీన్ అటువంటి క్వశ్చన్స్ అడిగినా వెంటనే చంగ్షీన్ ఉన్న రూమ్ బ్లాస్ట్ అయిపోతుంది. ఇంకా ఆ రూమ్ లో ఎటువంటి కెమెరాస్, ఆడియో రికార్డింగ్ డివైజెస్ ఉండడానికి వీల్లేదు. ఇద్దరూ పర్సనల్ విషయాలు తప్ప మరి ఇంకేమీ మాట్లాడుకోకూడదు. యూన్ ఎలా ఉండి ఉంటాడోనని టెన్షన్ పడుతున్న చంగ్షీన్ కి అతను నార్మల్ గా ఇది వరకటి మనిషిలాగే కనిపిస్తాడు. ట్రైసోలారన్స్ అతని బ్రెయిన్ ని బట్టి బాడీని క్లోన్ చేశారన్నమాట. ఆమె పంపించిన సీడ్స్ తో తన ఫుడ్ ని తనే పండించుకుంటూ ఫీల్డ్స్ లో ఫార్మింగ్ చేస్తూ వీడియో కాల్లో కనిపిస్తాడు యూన్. నిజానికి అది ట్రైసోలారన్స్ కు చెందిన స్పేస్ షిప్ అని, ఆ మట్టి స్పేస్ కి చెందిందని అతను ఆమెకు చెప్తాడు. అంతకు మించి ట్రైసోలారన్స్ కు చెందిన సైన్స్ డెవలప్మెంట్స్ గురించి కానీ వాళ్ళ సొసైటీ గురించి కానీ చెప్పడానికి వీల్లేకపోవడంతో కాసేపు ఇద్దరు అతను ఆమె గిఫ్ట్ ఇచ్చిన స్టార్ గురించి మాట్లాడుకుంటారు. ఇంకాస్త ఎక్కువ మాట్లాడితే వార్నింగ్ లైట్ వెలుగుతూ ఉంటుంది. ఇక ఇలా కాదని మనం చిన్నప్పుడు ఒకరికొకరు చెప్పుకున్న కథలు గుర్తున్నాయా అని అడుగుతాడు యూన్ చంగ్షీన్ ని. నిజానికి వాళ్ళిద్దరూ కలిసింది కాలేజీలోనే. చిన్నప్పుడు చెప్పుకున్న కథలు అంటున్నాడు అంటే ఏదో సీక్రెట్ మెసేజ్ ఇస్తున్నాడని చంగ్షీన్ కి అర్థమవుతుంది. అప్పుడు అతను ఆమెకు మూడు కథలు చెప్తాడు. వాటి పేర్లు the new royal painter, the gluten sea, prince deep water. ఆమె ఆ కథలు చాలా జాగ్రత్తగా వింటుంది. ఎందుకంటే అవి సరిగ్గా గుర్తుపెట్టుకుని భూమికి చేర్చాల్సిన బాధ్యత ఆమెది. అందులో తమ సర్వైవల్ కి అవసరమైన రహస్యాలు ఉండొచ్చు. ఆ కథలు చెప్పడానికి ట్రైసోలారన్స్ అబ్జెక్షన్ పెట్టకపోవడంతో కథలు పూర్తయ్యే వరకు ఎటువంటి ఇబ్బంది రాదు. చివరికి ఏదో ఒక రోజు మళ్ళీ మన స్టార్ మీద కలుద్దాం అని చెప్పి యూన్ ఆ మీటింగ్ ని క్లోజ్ చేస్తాడు. అలా అక్కడి నుంచి బయటకు వచ్చిన చంగ్షీన్ ని ఎర్త్ అథారిటీస్ ఒక అతి చిన్న సోఫాన్ ఫ్రీ రూమ్ లోకి తీసుకెళ్తారు. అంటే ఆ రూమ్ సోఫాన్ సర్వేలెన్స్ ని బ్లాక్ చేయగలదన్నమాట. అక్కడ ఆమె చేత అతను మాట్లాడిందంతా ఐదు సార్లు ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకి చెప్పించి రికార్డ్ చేస్తారు. యూన్ ఇదంతా ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాడు. అందుకే అప్పటికే ట్రైసోలారన్స్ పిల్లల కోసం అన్నట్టుగా రెండు వందల వరకు కథలు రాసి అందులో ఈ మూడు కథల్ని దాచిపెట్టి వాళ్ళకు అనుమానం రాకుండా చేశాడని ఎర్త్ గవర్నమెంట్కి చెంగ్షీన్కి అర్థమవుతుంది. అందుకే ఆ కథల్ని అనేక మంది లాంగ్వేజ్ స్పెషలిస్టులతో, సైకాలజిస్టులతో, అనలిస్టులతో అనలైజ్ చేయిస్తారు. వాటికి ఎన్నో అర్థాలు తోస్తూ ఉంటాయి. కానీ భూమిని డార్క్ ఫారెస్ట్ అటాక్ నుంచి కాపాడే కీ పాయింట్స్ అందులో ఏమున్నాయో మాత్రం ఎవరికీ క్లియర్గా అర్థం కాదు. చాలా కాలం పాటు ఆ కథలు అలా సీక్రెట్గా అన్సాల్వ్డ్గానే ఉండిపోతాయి. ఆ కథలతో పాటుగా వాటి ఎక్స్ప్లెనేషన్, మిగతా స్టోరీ మరో వీడియోలో చెప్తాను. ఆ కథలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కనుక వినాలి అనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భూమి భవిష్యత్ ఏంటి, అది డార్క్ ఫారెస్ట్ అటాక్ నుంచి తప్పించుకుంటుందా అన్న స్టోరీ కూడా నెక్స్ట్ వీడియోలోనే వస్తుంది. ఆ వీడియో కూడా చేయడానికి సరిపడే ఎనర్జీ నాకు రావాలంటే మీ లైక్స్, కామెంట్స్ చాలా అవసరం. అలాగే ఇటువంటి స్టోరీస్ ఇష్టమైన వాళ్ళతో ఈ వీడియో షేర్ కూడా చేసుకుంటారని ఆశిస్తున్నాను. సూపర్ thanks వేసి మరీ స్టోరీ అడిగిన it's me Shri గారికి thanks. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.